ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి వేడుకలు పండగ వాతావరణంలో ఘనంగా జరుపుకోవాలని ఆర్డీఓ సిహెచ్ రంగయ్య పేర్కొన్నారు. ఫిబ్రవరి 16న జరగనున్న రథసప్తమి వేడుకల ఏర్పాట్లలో భాగంగా అనివేటి మండపంలో ఆర్డీఓ అధ్యక్షతన సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సమావేశంలో దర్శనం కోసం వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేపట్టనున్న ఏర్పాట్లపై ఆర్డీఓ, రెవెన్యూ, పోలీసు, రవాణా శాఖలకు ఆలయ ఈవో డిఎల్వి రమేష్ వివరించారు. ఆర్డీఓ మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అరసవిల్లి రథసప్తమి వేడుకలు నిర్వహించనున్నట్లు, క్యూ లైన్లో ప్రసాదాల పంపిణీ తదితర చర్యలు చేపట్టాలని, ఫిబ్రవరి 15వ తేదీ అర్ధరాత్రి నుంచి పూజా కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయని, ప్రశాంత వాతావరణంలో వేడుకలు నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని పేర్కొన్నారు. రథసప్తమి దృష్ట్యా దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. మెడికల్ క్యాంపులు ఏర్పాటు, నిరంతరం విద్యుత్ అందేలా చర్యలు చేపట్టాలని, అలాగే ముందస్తు జనరేటర్లు అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టాలని, భక్తులకు నిరంతరం అందుబాటులో తాగునీరు అందించే చర్యలు చేపట్టాలని, వికలాంగులు, వృద్ధుల కోసం వీల్ చైర్స్ ఏర్పాటు చేసి అవి ఎక్కడ అందుబాటులో ఉన్నాయో తెలిపే బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు.
సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి జరుగుతుంది కనుక దానికి సంబంధించి ఏర్పాట్ల పైన సమీక్ష సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి అధికారులందరూ పాల్గొన్నారు. వారి వారి శాఖల తరఫున ఏమేమి కార్యక్రమాలు చేస్తారు, మన పిల్గ్రిమ్స్ అంటే భక్తులకు చేసిన ఏర్పాట్ల గురించి చెప్పడం జరిగింది. దాని మీద ట్రస్ట్ సభ్యులు కానీ, తర్వాత వివిధ సంఘాల నాయకులు కానీ చెప్పిన దాని మీద, అంటే సంఘాలంటే సేవాభావంతో వచ్చిన వారు చెప్పిన సలహాలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మేము పరిశీలించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతున్నాం. Thank you.
మరి 16వ తారీఖు జరగబోయే రథసప్తమి కార్యక్రమానికి ఈరోజు కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో. మరి వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి అధికారులందరితోటి, మా ధర్మకర్త మండలి సభ్యులందరితోటి కూడా కూలంకషంగా చర్చించుకోవడం జరిగింది. లాస్ట్ టైం ఏ విధంగా అయితే భక్తులకు ఏర్పాటు చేశామో, మరి ఈ సంవత్సరం అంతకు మించి భక్తులు వస్తారనే ఉద్దేశంతో ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా మేము అన్ని ఏర్పాట్లు అన్ని డిపార్ట్మెంట్లతో సమన్వయం చేసుకోవడానికి ఈరోజు సమావేశంలో తీర్మానించడం జరిగింది. మరి రెండో సమావేశం మంగళవారం నాడు మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇంకొకసారి సమావేశం. మరి ఈ రోజు తీసుకున్న నిర్ణయాలు ఆ రోజు ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఇంకేమన్నా బ్యాలెన్స్ వర్క్ చేయవలసినవి ఉన్నాయా అన్నది కూడా ఆ రోజు చర్చించుకుని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బుధ లక్ష్మీవారానికి అన్ని డిపార్ట్మెంట్లతోటి ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు పూర్తి చేసే విధంగా ఒక ప్రణాళికని సిద్ధం చేసుకోవడం. ఆ తర్వాత కూడా నేను ఈ లోపులోనే మా ధర్మకర్త మండలి సభ్యులతో కూడా వేరేగా మా డిపార్ట్మెంట్ సమావేశం ఏర్పాటు చేసుకుని వారి యొక్క సలహా సంప్రదింపులు కూడా నేను తెలుసుకుని ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా దిగ్విజయం చేయాలి, వచ్చిన భక్తులకి, సాధారణ భక్తుల దగ్గర నుంచి ప్రతి భక్తులకి కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా మరి ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందే విధంగా, ఆ తీర్థప్రసాదాలు అందరికీ చేరే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకుని మేము ముందుకు వెళ్తాం. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయడానికి నా ధర్మకర్తల మండలి సభ్యులు, మా ప్రధాన అర్చకులు, స్థానిక రాజకీయ నాయకులు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, మీరు ముఖ్యంగా మీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, విలేకరులు అందరి సహకారాలతో ముందుకు వెళ్తాం. Thank you.